శ్రీమాత్రే నమః. ఉపనిషత్ దర్శిని తొంభై ఏడు, చాందోగ్యోపనిషత్తు తర్వాయి భాగం. ప్రజాపతి పుత్రులైన దేవతలు అసురులు తమలో తాము వైరాన్ని పెంపొందించుకొని పరస్పరం యుద్ధానికి సన్నద్ధులయ్యారు. అసురులను జయించాలనే లక్ష్యంతో దేవతలు ఉద్గీతోపాసన అనగా ఓంకార అనుష్ఠానము మొదలుపెట్టారు. దేవతలు ముక్కులో ఉండే ప్రాణాన్ని అనుసరించి ఓంకారోపాసన చేయగా దానవులు పాపము చేత వేధించారు. దానితో ముక్కు ద్వారా సుగంధ దుర్గంధాల మిశ్రమ కర్మల ఫలితం కలిగింది తప్ప అసురులను జయించే శక్తిని పొందలేకపోయారు. అదేవిధంగా దేవతలందరూ వాక్కు, కళ్ళు, చెవులు, మనసుల ద్వారా ఉద్గీతోపాసన చేయగా అసురులు వాటన్నిటినీ పాపాలతో త్రిప్పికొట్టారు. అది ఎలాగంటే వాక్కు సత్యాన్ని, పాపమైన అసత్యాన్ని పలుకుతుంది. కళ్ళు అందమైన రూపాన్ని, పాపమైన కురూపాన్ని చూస్తుంది. చెవులు మంచి మాటల్ని, పాపాలు కలిగించే చెడ్డ మాటల్ని వింటుంది. మనస్సు పాపాన్ని, పుణ్యాన్ని కూడా భావిస్తుంది. దాంతో దేవతలు అసురులను ఏమీ చేయలేకపోయారు. చివరగా దేవతలు ముఖ్య ప్రాణాన్ని ఆధారంగా చేసుకుని ఉద్గీతోపాసన చేయగా అసురులు దేవతలను ఏమీ చేయలేక వారే నశించిపోయారు. ఈ విధంగా ముఖ్య ప్రాణం గురించి జ్ఞానాన్ని సమృద్ధిగా పొందిన వాడికి ఎలాంటి పాపం అంటదు. అటువంటి వాడికి అపకారం చే తలపెట్టిన వాడు రాతి మీద కొట్టిన మట్టి ముద్దల నాశనమవుతాడు. ఈ కథలో ప్రణవోపాసన ఇంద్రియాల ద్వారా జరగలేదు. మన దేహంలోని ముఖ్య శక్తి అయిన ప్రాణాన్ని ఆధారంగా చేసుకునే ప్రణవోపాసన జరిగింది అనేది స్పష్టంగా చెప్పబడింది. ప్రాణం గురించి తెలుసుకున్నవాడు ఆత్మానుభవాన్ని పొందినవాడు కనుక అపాన వ్యానాది ఇతర ప్రాణాలను కూడా రక్షిస్తాడు. పూర్వం ఈ ఉద్గోపాసనను అంగీర్ష మహర్షి చేశాడు. అది ప్రాణం, శరీరం ఈ రెండింటినీ సారమై ఉండటంతో దాన్ని అంగీరసం అన్నారు. ఓంకారోపాసనను అర్థం చేసుకున్న దేవగురు బృహస్పతి ఆ ఉద్గీతోపాసనను చేశాడు. ఈ ప్రాణాన్నే బృహస్పతి అంటారు. వాక్ అనేది బృహద్రూపం. ఈ వాక్కుకు ప్రాణం భర్త లాంటిది.
అయాస్యుడనే ఋషి కూడా ఉద్గీతం చేయడం వల్ల ప్రాణానికి ఆయాస్యం అనే పేరు వచ్చింది. తరువాత దాల్భ్యుడి కుమారుడైన బకుడు అనే మహర్షి ఉద్గీతం గురించి తెలుసుకుని నైమిశారణ్యానికి వెళ్ళి అక్కడ ఋషులందరి కోరిక మేరకు ఓంకారాన్ని గానం చేశాడు. ఇదే ఓంకారం యొక్క ఆధ్యాత్మిక ఉపాసనా విధానం. అంటే ఆత్మను తెలుసుకునే మార్గం. పరమాత్మ ఆధారంగా మానవుల శరీరంలో ఉండే ప్రాణమే ఓంకారం అని భావం. ఆదిదైవిక ఉపాసనా విధానంలో సూర్యోపాసనకు తాపాన్ని కలిగించే సూర్యుణ్ణి ఓంకారంగా భావించి ఉపాసించాలి. మానవ శరీరంలో ఉన్న ప్రాణమే ఓంకారం. లోకాన్ని చూసే సూర్యుడు కూడా ఓంకారమే. ప్రాణానికి స్వరం అని పేరు. ఆ సూర్యుడికి సర్వ ప్రత్యాస్వర అని పేరు. అందుకని ఓంకారాన్ని ప్రాణంగా సూర్యుడిగా భావించి ఉపాసించాలి. అంటే సూర్యమండలాన్ని తదేక దృష్టితో చూడటం. దీనికి పూర్తి సాత్వికాహారం కావాలి. విహార నియమానుసారంగా ఉండాలి. ఉపాసన తర్వాత ముందు నీళ్లు, తర్వాత సస్య సంపద వైపు కొంచెంసేపు దృష్టిని ఉంచడం అవసరం. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన అనే పేర్లతో శరీరంలో వివిధ కార్యక్రమాలని నిర్వర్తిస్తున్న ముఖ్య ప్రాణం ఈ ఐదింటిలోనూ మొదటిది. వచ్చే భాగంలో ఉద్గీతంలోని వ్యానవాయువు యొక్క గొప్పదనం, వ్యానంతో ఉపాసనా విధానం తెలుసుకుందాం. సశేషం. శుభం భూయాత్.